సరే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శివాలయానికి అయితే వెళ్ళబోతున్నాం, వెళ్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని కోరుకుంటున్నాను నేను కూడా. మేమైతే ఈరోజు నిర్మల్ డిస్టిక్ లోని డొంగురాం ఆ, గ్రామానికి వచ్చేసినాం. ఎందుకంటే ఇక్కడ చారిత్రక గల ఆ, శివాలయం కూడా ఉందంట. సో దాని గురించి తెలుసుకోవడానికి, మీకు చూపించడానికి వచ్చినాం మేము. సో గైస్, మేమైతే ముగ్గురం వచ్చేసినాం. నేను, నాతో పాటు తేజు కెమెరామెన్, అలాగే అజయ్ వచ్చిండు. అజయ్ ఎందుకు వచ్చిండంటే అజయ్ ఎందుకు వచ్చిండంటే మనకు అంత క్లారిటీగా తెలియదు. కాకపోతే ఈయన కొంచెం హిస్టారికల్ కొంచెం చదివిండు కాబట్టి సో తీసుకొని వచ్చిన. సో మాట్లాడది.
అయితే మన నిర్మల్ డిస్టిక్ లోని డొంగురాం గ్రామం, ఇక్కడ అత్త కోడళ్ళ కోనేరులు ఉంటాయట. ఆ శివుని విగ్రహం అనే కాదు, అనేక రకమైన దేవతల విగ్రహాలు వెలికి తీయబడ్డాయి. మరి ఇప్పుడైతే మనం దేవాలయానికి వెళ్ళబోతున్నాం, వెళ్ళి చూద్దాం, గ్రామస్తులను అడుగుదాం, మరి ఈ mystery ఏంటో ఛేదించబోతున్నాం. పదండి వెళ్దాం. ఫ్రెండ్స్, రానే వచ్చేసాం మరి డొంగురుగాం దేవాలయానికి. ఇక్కడ చూస్తే ఇది మన కామారెడ్డి కచ్చ రోడ్ కన్నా హీనంగా ఉంది. మరి రోడ్ కూడా డెవలప్మెంట్ లేదు. దేవాలయం అయితే దేవాలయ కమిటీ కూడా చాలా పెద్దగా ఉంది. మరి ఊరు డెవలప్మెంట్ కు ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సహకరించాలని మా మా వైపు నుంచి అయితే విన్నపం మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఇక్కడ చూస్తే యువశక్తి యూత్ వాళ్ళు ఆ, కుర్చీని కూడా అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడ పీఠాధిపతులు మనం చూద్దాం ఒకసారి రండి. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, రెండు వేల పద్నాలుగు కన్నా ముందట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉండేది. అప్పటి నుంచి ఇక్కడ ఒక శిలాఫలకం చెక్కించి అయితే ఉంది. మన డాక్టర్ వేణుగోపాల్చారి గారు ఇప్పుడు లేరు మన శాసనసభ్యులుగా, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ కమిటీకి ఆ, తోడ్పాటుగా ఉన్నారని మనకు తెలుస్తుంది. అండ్ మళ్ళీ తర్వాత చూస్తే మన గడ్డిగారి విఠలరెడ్డి గారు, ఆ, మన గండి రామన్న గారి కొడుకు, ఇతను కూడా ఇక్కడ శాసనసభ్యులుగా చేశారు. ఇతను కూడా ఈ కమిటీకి ఆ, తోడ్పాటుగా ఉన్నారన్నట్టు తెలుస్తుంది. మరి ఇక్కడ చూస్తే మన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారు, ఆ, ము- మాజీ మంత్రివర్యులు, ఇతను కూడా ఈ ఆ, ఆలయానికి సపోర్ట్ చేసినట్టు మనకు అనిపిస్తుంది. మరి ఏంటో మనం గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం.
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు శివాలయం లోపలికి అయితే వెళ్ళబోతున్నాం, డొంగురాం శివాలయం లోపలికి. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ మన పంతులు గారు అయితే
పూజ చేయండి.
పూజ చేయడం జరుగుతుంది, నీలాభిషేకం. చూద్దాం, అక్కడ చూడండి సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి, ఏం జరిగినా కూడా పట్టుబడబడతారు. పదండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూద్దాం పంతులు గారు అయితే మనతో మాట్లాడబోతున్నారు. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అయ్యా, నమస్కారం. ముక్కుంది అమ్మవారికి
ఓం శివాయ నమో నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర, ఓం నమ శివాయ, శ్రీ సిద్ధేశ్వర భగవాన్, ఓం నమ శివాయ.
ఓం. అయితే మనం పంతులు గారి దగ్గరికి వచ్చేస్తాం. పంతులు గారు, ఈ శివాలయం గురించి మనం చెప్పాలనుకుంటే మీ మాటలు.
ఇది ఇక్కడ అమ్మవారి ముందట దర్శనం చేస్తే కాశీ దర్శనం అయినట్లు ప్రజలు అంటారు, ఊరు వాళ్ళు కూడా అప్పటి నుంచి అంటారు. ఇక్కడ అమ్మవారి ముందట ఇట్లా లింగం ఎక్కడ లేదు, ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. ఉంది అమ్మవారు ఉంది, ప్లస్ ఈ శంకరుడు ఉన్నాడు, కానీ ఒక సైడ్ మీద ఉంటది. ఇది ఇక్కడ ఏంటంటే అమ్మ ప్రత్యేకంగా అమ్మవారి ముందటనే ఇట్లా లింగం ఉంది.
అంటే ఇది ఎక్కడ ఏ మారుమూల చోట్ల, కాశీలో కూడా ఎలాంటి చోట కూడా లేదు.
కాశీలో ఉండేది ఇక్కడ ఉంది,
కాశీలో ఉంది అయితే అయితే ఇక్కడనే ఉంది.
ఇక్కడ
జమ్మూ కాశ్మీర్లోని కాశీలో అయితే తెలంగాణలో నిర్మల్ డిస్ట్రిక్ట్ లోని డొంగురుగాంలోనే ఉందని మీ మాటల్లోనే అంటారు.
డొంగు. అవును, అంటే వాళ్ళు అనటంలో, ప్రజలు అనటము, ఊరు వాళ్ళు అనటంలో, ఆ భక్తుల వల్ల నేను కూడా చెప్పగలను.
ప్రజలు అనటంలో ఎక్కడైనా కానీ అవును, ఎక్కడైనా కానీ లింగం మాత్రమే ఉంటుంది. కానీ పార్వతీదేవి ముంగట లి అవును అవును పార్వతీదేవి పక్కన ఉంటది.
ఉంది పార్వతీదేవి ఉంది, కానీ పక్కకు ఉంటది ఇట్లా.
కానీ ఇక్కడ మన మన దేవాలయం స్పెషాలిటీ ఏంటంటే ముందట ఉంటది, పార్వతీదేవి మా వెనుక ఉండి లింగం ముంగట ఉంటది.
కానీ ఇది ఇక్కడ ముంద ముందట ముందు.
అయితే యాక్చువల్ ఎలా ఉండాలి, పక్క పక్కకు ఉండాలి దేవుడు దేవత అనేవారు. అయితే కాశీలో ఉన్నదైతే మన దగ్గరనే ఉంది, ఇలాంటిది
అయితే కాశీలో కూడా ఈ రకంగానే ఉంది, అక్కడ కూడా ఈ రకంగానే ఉంది.
ఈ రకంగా ఉంది.
అట్లా దానివల్ల ఇక్కడ దర్శనం చేస్తే కాశీ దర్శనం అయిందని ప్రజలు అంటారు, పోయిన వాళ్ళు చూసిన వాళ్ళు అంటారు.
మరి ఈ కొత్తగా ఈ అత్త కోడళ్ళ కోనేరు మరి దీని గురించి
శివపార్వతులు పైనుంచి పోంగనట ఒక ఎంటిక పడ్డదట అమ్మది. ఆ పడి దానివల్ల గుండాలైనట.
గుండాలు. ఓకే
వా నీళ్ళతోని మనం ఏమైనా రోగాలు ఉంటే, మన కష్టాలు ఉంటే తానం చేస్తే దూరం అవుతున్నాయి.
ఓకే. ఆ బావి ఎలా ఏర్పడింది అనుకుంటున్నారు? ఆ కేశం వల్లనే ఏర్పడిందని.
అప్పుడు సత్యధర్మము పరంపరంలో సత్యవంతులు ఉండే అప్పుడు పురాణంలో. అప్పుడు వాళ్ళకేం తెలియకుండా నీళ్ళు తీసుకపోయి చల్లుకుంటే జ్వరాలు వాళ్ళ బాధలు దూరమైనట.
ఓకే.
అప్పటి నుంచి అమ్మవారిని మొక్కులు, శంకరుని సిద్ధేశ్వరుని
ప్రజల యొక్క అనారోగ్య పరిస్థితులు అన్ని బాగుపడేవి అన్నమాట ఆ నీళ్లు చల్లుకుంటే.
బాగుపడ్డాయి. ఆ దాన్ని బట్టి పరంపరం ఇప్పుడు ప్రజలు కూడా అదే రకంగా చేస్తారు. ఇప్పటి కూడా తా అలాగని నడుస్తారు, అలాగని తానాలు కూడా ఇప్పటికి కూడా చేస్తారు.
ఇప్పటికి కూడా అలానే నడుస్తుంది. తానాలు కూడా అలానే చేస్తారు ఇక్కడ కూడా.
ఎంత కష్టాలు ఉన్నా కూడా ఇక్కడ అమ్మవారు కృపతోనన్ని దూరం అవుతాయని స్నానం చేస్తే మంచిగా అయిపోతుంది.
అంటే ఈ శివుని యొక్క భక్తుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అయ్యారు?
నేను ఇక్కడ ఒక పది
ఇక్కడ అంటే ఇక్కడ కాదు, అంటే మీరు మీ జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఈ మాల
ఇక నా మొదటిసారి ఇదే, ఇక్కడనే మొదటిసారి.
ఇక్కడనే మొదటిసారి శివుని యొక్క విగ్రహారాధన అనేది మీ మొదటిసారి.
అవును. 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 నాది కూడా ఆరోగ్యం బాగాలేకుండే ఇక్కడ అమ్మ కృప, సిద్ధన్న కృపతోని మంచిగానే ఇప్పుడు బాగుపడ్డది.
ఇప్పుడు ఆరోగ్యం బాగుపడింది. అంటే ఈ సిద్ధన్న గారు మరియు పార్వతి గారి కృపతోటి మీ ఆరోగ్యం కూడా బాగుపడింది అని అంటారు.
అవును.
అయితే పంతులు గారు, మనం దీన్ని ఏమంటాం? మనం కలశం అంటారు.
కలిసి అంటారు. ఆ!
ఈ కలశం యొక్క నీళ్లు ధారాధార లింగంపై పడుతూ ఉంటుంది కదా.
ఆ! అవును.
మరి నాగదేవత ఆ లింగం పైన ఉండడానికి గల కారణం
కారణం అంటే ఇక ఆయన మెడలు ఉన్నట్లు అన్నది అట్లా ఒక అట్లా పెడతారు అంతే.
మెడల ధరించినట్టు అట్లా. అయితే మన లింగాధరుడు మీ నాగాధరణ ధరిస్తాడా, లేకపోతే మున్పటి నుంచి కూడా ఇలానే ఉందా?
ఇక మాకైతే సార్ తినండి, మాకు అంత దాకా తెలియదు.
ఓకే,
అంటే ఉన్న విషయం చెప్తున్నాం, అంత దాకా తెలియదు.
అవును అవును,
మేము కూడా ఎక్కువ చదువుకోలేము, మాకు కూడా అంత మేము కనుక్కోలేము అట్లా.
ఓకే ఓకే. అయితే ఈ పార్వతీదేవికి శివునికి మన శివదేవునికి కళ్యాణం ప్రతి సంవత్సరం జరుగుతుంది ఈ డోంగురుగాంలో. కళ్యాణం
అంటే ఒక రెండు మూడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల జరుగుతుంది.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సంది ఈ కళ్యాణం అనేది జరుగుతుంది.
అవును.
చాలా మంది ప్రజలు వస్తారా, చుట్టుపక్కల ప్రజలు? ఆ జాతరకు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున జరుగుతుంది.
పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున అసలు బాగా పెద్ద
ఆ రోజు అన్నదానాలు జరుగుతాయి.
జరుగుతాయి.
ఈ ఊరు కమిటీ ఈ డెవలప్మెంట్ ని కృషి చేస్తుందా? శివాలయ డెవలప్మెంట్
చేస్తుంది మా వీడియోస్ పెద్ద ఎత్తున చేస్తుంది చేస్తు చేస్తుంది.
వీడిస్ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అనేది చేస్తుంది,
ప్రజలకు కూడా మంచిగా రెస్పెక్ట్.
మంచిగా ఆరాధిస్తున్నారు ప్రజలు కూడా.
అవును.
అయితే ఇక్కడ మనం చూస్తే ఆ రోడ్ అనేది బాగాలేదు. ఆ రోడ్డుకి మీరు ఏమన్నా అనుకుంటున్నారా? రోడ్ బాగా అయితే బాగుండు, ఎమ్మెల్యే దగ్గర ఇలా విషయాలు వెళ్తే బాగుండు అన్నట్టు అను అనుకుంటున్నారు.
అవును, పో అనుకుంటున్నాను. అవును.
అంటే రోడ్ డెవలప్మెంట్ అయితే కావాలని అనుకుంటున్నారు.
నారాయణ నారాయణ పటేల్ గారు కూడా చేస్తాను మాట ఇచ్చిండు, దానికోసం ప్రయత్నంలో ఉన్నారు.
మాట ఇచ్చారు. నారాయణ పటేల్ గారు కూడా ప్రయత్నం ఉన్నారు. మేము కూడా ఈ విషయాన్ని ఒప్పుకున్నాం.
నారాయణ పటేల్ గారు చేస్తాను కూడా ఒప్పుకున్నాడు, వీళ్ళకు మాట ఇచ్చిండ్రు. అదే
ఇంకా అది అమలు కాలేదు. మేము కూడా ఆ సార్ గారి దగ్గరికి ఈ విషయం వెళ్ళేదా మేము కూడా చూస్తాం. అయితే ఇప్పుడు ఆ, మనం నీటి ఆరాధన అనేది మనం శివుడికి ఎందుకోసం చేయాలి అంటే రోజు అనేది నీటి ఆరాధన
అది ఏంటంటే అతను అతన్ని శాంతి చేయటానికి చేస్తాం.
శాంతి చేయడం కోసం నీటి ఆరాధన అనేది మనం చేయాలి.
అది
ఈ నీరు వచ్చేసి ఆ అటు సైడ్ వెలువ వెలువలు వెళ్ళిపోతాయి. ఓకే ఓకే స్వామి స్వామి గారు, ఇప్పుడు మనము అమ్మగారికి చూస్తే తాలిబొట్టు, వెండి కళ్ళు, పుస్తెల తాడు ఇవన్నీ చూస్తున్నాం. ఇవి ఎక్కడ అంటే ఎవరన్నా చేపించిందా మొక్కుకొని, లేకపోతే గ్రామస్తులే చేయించారా? ఇది మునుపటి నుంచి ఉన్నాయా?
ఏ గ్రామస్తులే చేపించారు.
గ్రామస్తులే చేయించారు,
ఆ రెండు డొంగురాములు వాళ్ళే చేపించారు.
వాళ్ళే చేయించారు. ఈ అంటే అమ్మగారికి ఏవేవైతే నగలు ఉన్నాయో వాళ్ళంతా
అంటే చిన్న చిన్న ఐటెంలు, పెద్ద పెద్ద ఐటెంలు దాతలు చేసి
దాతలు చేయించారు. ఇక్కడ దాతలు ఎనీ టైం ఇట్లా హెల్ప్ చేస్తూనే ఉంటారు.
చేస్తుంటారు.
ఇప్పుడు ఈ గాజులు ఇక్కడ చూస్తే మనము స్వామి గారు, ఇక్కడ చూస్తే ఈ గాజుల ముడుపు అనేది కట్ ఇక్కడ చూస్తే ఈ గాజుల ముడుపు అనేది కట్టారు.
అవును.
ఈ గాజుల ముడుపు ఎందుకోసం కట్టారు మరి?
వాళ్ళకు మంచితనం అనిపిస్తుంది, వాళ్ళు ఏదో ముడుపు కట్టేస్తారు.
భక్తులు ముడుపు కట్టేస్తున్నారు అన్నట్టు. అంటే ఇక్కడ చూస్తే ఈ గాజుల ముడుపు కానీ దారాల ముడుపు కానీ.
అవును, వాళ్ళకు మంచి జరుగుతుంది, ఇక్కడ వచ్చి కడుతుంది.
ఓకే ఓకే చాలా మంది భక్తులకు బాగా జరిగిందని మీరు కూడా అనుకుంటున్నారు ఇక్కడ, అవునా?
అవును, ఇది సత్యం.
ఇది సత్యం.
అవును,
మునుపుకు మున్నాటు సత్యం జరుగుతుంది కూడా.
సత్యం జరుగు.
ఇక్కడ చాలా మంది భక్తులు మీరు రావాలని కోరుకుంటున్నారా?
అవును, అవును,
ఈ కమిటీ, ఈ ఆలయం డెవలప్మెంట్ కావాలని మీరు కోరుకుంటున్నారా?
అవును.
ఇది మన పొలిటీషియన్స్ దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఇంకా దీన్ని డెవలప్మెంట్ చేయాలా? మరి వేములవాడ రాజన్నంతా కాకపోయినా మినిమంగా నా నిర్మల్ డిస్ట్రిక్ట్ లో శివుడి దేవాలయం ఎక్కడ ఉంది అంటే డొంగురాం అని చెప్పుకోలే విధంగా మీరు కావాలని అనుకుంటున్నారా?
ఇక నేనైతే అనుకుంటున్నా కానీ
మీరైతే అనుకుంటున్నారు, గ్రామస్తులు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు, అవునా కదా?
అవును, అవును, డెవలప్ కాల ఏంటంటే ప్రజలకు మంచిగా చేయాలా, మా అమ్మవారు ప్రజలు రావాలనేది ఒక
అక్కడ ఊళ్ళో రోడ్ డెవలప్మెంట్ కానీ అయితే మనం చూస్తే దేవాలయానికి అభివృద్ధి జరగాలని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ప్రజలు మంచిగా కావాలి.
ప్రజలు మంచిగా కావాలి, భక్తులు రావాలి, అభివృద్ధి చేయాలి, మీ సందేహం చెప్తున్నారు.
నా సొంతంగా చెప్తున్నా, అది నా సొంతంగా నేను చెప్తున్నాను. నేను సత్యంగా ప్రజలు మంచిగా ఉండాలా, ప్రజలు రావాలా, ప్రజలకు అంత ఖుషి జరగాలని నా యొక్క అమ్మకు కూడా ప్రార్థన, ప్రజల గురించి నేను ప్రార్థన చేస్తా, మీ అందరి కోసం నేను చేస్తా, మీరు అందరూ ఒకే ఉండాలా, నేను కూడా ఒకే ఉండాలా, నేను అమ్మవారికి ప్రార్థన చేస్తా.
ఓకే ఓకే
ఇది సత్యం.
అవును. అయితే ఇప్పుడు మన ఇది సత్యం.
దీని ఎంత మీరు రికార్డ్ చేసుకో, ఇది సత్యం. ప్రజలు మన దేశంలో అందరూ మంచిగా ఉండాలని నా యొక్క అభిప్రాయం.
అవును, అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలని మీరు ఎప్పుడు అనుకుంటారు, అవునా కాదు?
వాళ్ళు అంతే.
మీలాంటి మంచి హృదయం, మీరు నూరేళ్ళు కాకపోయినా దేవాలయానికి దేవుడికి ఇంతే సేవ చేస్తూ మీరు చాలా కాలం బ్రతకాలని మా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీరు ఎల్లప్పుడూ ఈ దేవాలయానికి పూజారిగా పనిచేయాలని మా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం పంతులు గారు.
లేదు మీరు
హర హర మహాదేవ శంభో శంకర.
ఇది కాలభైరవ అంటారు సార్. అక్కడ ఉండేనట, అక్కడ నుంచి తీసుకొస్తే దొంగలు పడ్డారట.
ఓకే ఓకే.
దొంగలు వచ్చిందని ఒర్రితే ఊరు వాళ్ళు వచ్చిండ్రు.
ఊరు ఊరు వాళ్ళు వచ్చారు, దొంగలు వాళ్ళు.
దొంగలు పడితే కీక కొట్టిండట.
ఓకే.
కీక కొడితే నేను దొరకబట్టి ముక్కు కోసేసాడు.
కీగా కొట్టండి కాలభైరవుడు, కాలభైరవుడికి ముక్కు కోసారు.
ముక్కు కోసేసి
అంటే ఇది దొంగలు వచ్చి ఎత్తుకోపోయే కాలభైరవుడిని ఎత్తుకొని వెళ్ళిండ్రు,
ప్రజలకు కీక పెట్టిండు.
ప్రజలకు కీక పెట్టిండు.
ఒర్రంగానే వచ్చి నాకు ముక్కు కోసేస్తే పార్వతమ్మ అటే ఉన్నది, ఇప్పుడు ఈయనటే ఉన్నది.
ఓకే. పార్వతమ్మ పార లోపల అయిపోయింది, ఈయన ఇక్కడ అయిపోయింది.
లోపల ఆగిపోయింది, ఈయన ఇక్కడ ఆగిపోయింది. ఇక నా ముక్కే పోయింది, నేను నీకేం చూపేలా అని ముఖం ఆయన ఇక్కడ ఆగిపోయింది.
ఓకే. అయితే మన శివుడి యొక్క అంశిక అన్నట్టు కాలభైరవుడు అనేవాడు, మనం ఎప్పుడైతే శివుడు సతీమణిని వివాహం చేసుకుంటాడో అప్పుడు కాలభైరవుడు శి కాలభైరవుడు అంశికను శివుడు తయారు చేస్తాడు అన్నట్టు. అయితే మనము ఇక్కడ చూసుకున్నా కూడా మనకు శివుని యొక్క ఆలయాలు స్వామి ఎన్ని ఉంటాయి? ఏడు పీఠాధిపతుల ఈ వేములవాడ రాజన్న ఇలాంటి ఆలయాలు, కాశీ పుణ్యక్షేత్రాలు దాదాపు ఎన్నో ఉంటాయి స్వామి.
ఎన్ని ఉంటాయి స్వామి.
మనం కూడా తెలుసుకొని చెప్దాం. అయితే ఫ్రెండ్స్, మనం అత్తకోడల కోనేరుకే వచ్చి అయితే వచ్చేస్తాం. స్వామి గారు, ఈ అత్తకోడల కోనేరు గురించి ఒకసారి చెప్పండి.
ఇక్కడిది అత్త, ఇక్కడిది కోడలు, అక్కడిది అత్త.
మైక్ మైక్ దగ్గర పెట్టుకోండి. ఓకే.
ఈ నీళ్ళతోని తానాలు చేస్తే కూడా కొన్ని మన రోగాలు కష్టాలు అన్నీ దూరం అయిపోతాయి. అమ్మవారికి మొక్కి ఈ కోనేరు నీళ్ళతో స్నానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ జాబులు పోయినా కూడా రప్పిస్తుంది, అమ్మ కృపతోనే వస్తున్నాయి. అట్లా ఇక్కడ ఈ కోనేరు ప్రత్యేకంగా వాటర్ తీసుకుపోయి ఇండ్లలో కూడా తీసుకొని స్నానం చేస్తారు. చేతకాని వాళ్ళు ముసవాళ్ళు ఉంటారు కదా, ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇవి తీసుకుపోయి కూడా స్నానం చేస్తే మంచిగా అయిపోయిండ్రు. దానివల్ల ఇది పేరు అత్త కోడలు కోనేరు నీళ్ళ మహత్యం బాగుందని ప్రజలు అంటారు. వాళ్ళు మంచిగా అయింది కూడా అమ్మవారి కృపతోని.
అయితే ఇక్కడ గ్రామస్తులు కానీ స్వామి గారు కానీ చెప్పిన మాటల ప్రకారం అత్త కోనేరు అది, కోడలి కోనేరు ఇది. అయితే ఒక రోజు అనగనగా ఒక రోజు ఏం జరిగిందంటే శివపార్వతులు కైలాసానికి వెళ్లే దారిలో మన పార్వతీదేవి యొక్క కేశం వెంట్రుక అనేది ఇక్కడ కింద పడిపోయింది.
అవును. అవును.
పడిపోయంగానే ఈ కోనేరు అనేది ఏర్పడింది అనమాట.
గుండాలైనాయట వాటర్ గుండా.
గుండ్రాలైనాయట. ఈ కోనేరు ఏర్పడి పంతులు గారికి ఒకసారి ఇది పంతులు గారు ఇది ఎలా ఏర్పడింది? గుండ్రాలుగా ఏర్పడింది. కేశం పడంగానే గుండ్రాలుగా ఏర్పడింది.
గుండాలైనాయి.
గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం ఈ కోనేరులోని నీళ్లు చల్లుకోవడం కానీ నీళ్లు తాగడం కానీ ఎందరో భక్తులు చేస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళకి కూడా పుణ్యకార్యాలు ఆ లేకపోతే ఉద్యోగాలు రావడం కానీ ఎలాంటి ఎలాంటి మంచి పనులు కూడా ఇక్కడ జరిగాయని పంతులు గారు చెప్పారు, గ్రామస్తులు చెప్పారు.
అవును.
ఇక్కడ ఇది జరిగిందన్న వాస్తవం మాత్రం ఇది నిజమని మనకు కూడా తెలియడం జరుగుతుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది.
ప్రజలకు కూడా తెలుస్తుంది. తెలుస్తుంది ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ పోతే కూడా బాగా అయినాం మేము మంచిగా అయినామని వాళ్ళకు కూడా తెలుస్తుంది.
అర్థమైంది.
దాన్ని బట్టి ప్రజలు దాతలు కూడా నిలబడి కొద్దిగా మద్దతు చేస్తుండ్రు.
ఆలయానికి మొక్కుకున్న దాతలకు కూడా ఎలాంటి మంచి మేలు మేలు జరగడం వలన దాతలు కూడా ఈ దేవాలయానికి సహాయం చేస్తున్నారు.
మద్దతు చేస్తుండ్రు. అట్లయితే బాగా జరుగుతుంది.
స్వామి గారు, ఇలాంటి ఇప్పుడు కోనేరు కానీ ఇంకా ఎక్కడైనా డెవలప్మెంట్ కావాలని మీరు కోరుకుంటున్నారు, అభివృద్ధి కావాలి,
అవును. మా ఊరు వాళ్ళు ఇంకా కోరుకుంటుండ్రు.
అభివృద్ధి కావాలని మీరు కోరుకుంటున్నారు.
అవును.
ఓకే స్వామి గారు.
ప్రజల కోసం వాళ్ళు చెప్పేది కూడా ఊరు వాళ్ళు ప్రజల కోసం మంచిగా కావాలని వాళ్ళు కూడా కోరుకుంటుండ్రు.
స్వామి గారు కానీ గ్రామస్తులు కానీ కథనం, వాళ్ళు చెప్పిన కథనం ప్రకారం అత్త అనే కోనేరు ఇది, కోడలు అనే కోనేరు ఇది. అయితే చూద్దాం పదండి మరి అత్త కోడల కోనేరు. మనం ఏదైనా కానీ రియాలిటీ చూపెట్టడం మన ఛానల్ యొక్క ఉద్దేశం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీ లోపల నుంచి మీకు ఏదైనా సబ్స్క్రైబ్ మాకు ఏం ఎక్కువ వస్తుంది, ఇలాంటి mysteries మేము ఎన్నో ఛేదిస్తాం, ఎన్నో మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్ ఇప్పుడు రానైతే వచ్చేస్తాం మన అత్త అత్త కోనేరు దగ్గరికి. చూస్తున్నాం ఇక్కడ మనకు ఒక తాబేలు కనిపిస్తుంది, చిన్న తాబేలు. దశావతారంలో ఒక అవతారమైన పాపం తాబేలు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, ఈ తాబేలు ఇంకా బతికే ఉంది, పాపం నడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పాపం అది పడిపోతుంది. సారీ ఫ్రెండ్స్, తాబేలు చూసారచ్చు కదా. అయితే ఇప్పుడు మనం ఈ నీళ్లు, ఇది అత్త అనే నీళ్లు స్వామి ఫ్రెండ్స్, ఇది అత్త అనే నీళ్లు మనం చల్లుకోవడం అయితే జరుగుతుంది. రియాలిటీ చూడండి ఫ్రెండ్స్, ఆ ఈ ఇలాంటి నీళ్లు చల్లుకోవడం వలన ఎన్నో పుణ్యాలు జరిగాయన్నట్టు మన డొంగరం గ్రామ ప్రజలు మనం చూడనైతే చూసాం. ఇది కోడలు, ఈ కోనేరు అనేది కోడలు కోనేరు, అది అనేది అత్త కోడు అత్త అత్తగారి కోనేరు. ఫ్రెండ్స్ దీని నీళ్ళు కూడా చల్లుకుందాం.
మనం చాలా కష్టంగా అయితే ఈ నూతి లోపలికి వచ్చేసాం. దిగడానికి ఎలాంటి భయం లేదు, ఎందుకంటే నేను కూడా ఒక జాలరి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. కానీ ఇక్కడ చాలా లోతున్నది అన్నట్టు పంతులు గారు కూడా మనకు చెప్పడం జరిగింది. దిగడం ఒక మామూలైన విషయమే, కానీ ఎందుకు పొరపాటుగిన జరుగుద్ది అన్నట్టు దిగలేకపోయాను. ఏమనుకోకండి ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీ ముందటికైతే రాబోతున్నాను. శివ శివ శంకర సాంబ శివ శంకర హరోమర హరిహర నీకు సాటి ఎవ్వర. రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎంతో కష్టంతో అయితే చేసాం వీడియో. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని హండ్రెడ్ పర్సెంట్ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఎలాంటి కార్బన్ డైఆక్సైడ్ని బయట తీయకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది. ఏకైక చెట్టు వేప చెట్టు. వేప చెట్టు దాని యొక్క ఆకులు కానీ దాని యొక్క అలం కానీ మనము బ్రష్ చేసుకున్నా కానీ ఈ వేప చెట్టుతో వేసుకోవాలి. మనం శివుడి గారి ముంగట చూస్తే ఈ వేప చెట్టు అనేది ఉన్నది. అయితే ఇది పురాతనమైందని స్వామిగారు మనకి చెప్పారు, వెయ్యి సంవత్సరాల క్రితం దట. మరి ఈ వేప చెట్టు యొక్క రహస్యాన్ని మనము స్వామిగారి మాటల్లోనే విందాం. స్వామి స్వామిగారు ఈ వేప చెట్టుని గురించి మీరు ఒకసారి చెప్పండి.
అంటే నాకేం ఎక్కువ తెలియదు, ఈ ఊరు వాళ్ళు అంటారు. మా తాతకు తెలియదు, మాకేం తెలుసు. ముసవాళ్ళకి ఇప్పుడు
వాళ్ళ తాతలు, గ్రామస్తుల యొక్క తాతలు ముత్తాతలు పురాతనమైనదంటే పురాతనమైందని మీ యొక్క
వాళ్ళకి అడిగినా కూడా మాకు తెలియదు అంటారు. ఆ ఇన్కమే ఇన్కమ్ అంతే. ఇక అప్పటి నుంచి తెలియదు అట్లా.
తాతలకు కూడా తెలియదు అంటే ఇది ఇంకా చాలా పురాతనమైంది, కొన్ని వేల సంవత్సరాల క్రితందని అందరి భావన అంటారు.
వెయ్యి సంవత్సరాలు చెట్టు అని అంటారు. అంటారు
అంటారు అది భావన, అది వాస్తవం కూడా. ఎవరికి తెలియనప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం అనడంలో తప్పు లేదు, భావన కూడా అది నిజ,
వాస్తవం కూడా అంటారు. మూడు పీడిల మూడు పీడీల మనిషి చనిపోయిందంటే ఇక వెయ్యి సంవత్సరాల క్రితం.
అది వెయ్యి సంవత్సరాల క్రితం మూడు పీటల మనిషి చనిపోయినంటే.
అప్పటి నుంచి వీళ్ళకి తెలిసి ఉంటుంది ఊరు వాళ్ళకి.
అయితే మూడు పీటల మా మూడు పీటల మనిషి బ్రతుకుంటే బంగారు కలశంలో వాళ్ళకి నీళ్ళు తాపుతారు. ఈ కాలంలో అయితే మూడు పీటల మనిషి అయితే ఎవరు కూడా బ్రతుకుండడం లేదు.
లేరు లేరు.
ఎందుకంటే అనారోగ్య పాలవ్వడం వల్ల ఇలాంటి మన సేంద్రియ ఫుడ్ తీసుకోకుండా ఆర్టిఫిషియల్ ఫుడ్ చాలా మంది మనం అందరం సేంద్రియ ఫుడ్ వాడాలని మనం అందరం భావన చేసుకున్నాం. రాగి చెట్టు అనేది ప్రత్యేకత, కానీ ప్రత్యేకతలకే ప్రత్యేకత డొంగురుగాం రాగి చెట్టు ప్రత్యేకత. ఈ రాగి చెట్టు పైన ఐదు మొక్కలు మొలిసాయి. మరి ఐదు మొక్కలు ఏంటంటే మనం తెలుసుకుని పోదాం. ఇక్కడ చూస్తే మన వేప చెట్టు మొదటిగా, మళ్ళీ చూస్తే అల్లనేరేడు చెట్టు, మళ్ళీ ఈ చెట్టు మొత్తం చూస్తే ఇక్కడ చూసిన ఈ ఆకు రాగి చెట్టు, దానిపైన చూస్తే మన శివునికి ఇష్టమైన ఆకు ఏ ఆకు? బేలిపత్ర ఆకు. బేలిపత్ర ఆకు చూస్తున్నారు. మళ్ళీ దానికంటే మేడి చెట్టు, మేడి పండు చెట్టు కూడా ఉంది.
మళ్ళా మేడి
ఐదు చెట్టుల కలయిక అనేది చాలా ప్రత్యేకం. ఇది మన ఇండియాలో జరుగుతుంది, ఇది ఎక్కడ కూడా జరగదు.
దా the
మరి జరిగినా కూడా రాగి చెట్టు పైన జరుగుతుంది, వేరే దగ్గర కూడా జరగదు.
దా దియ్య
చెట్టు పైన చెట్టు మనవడం అనేది ఇది చాలా అద్భుతమైన విషయం.
దా
ఇలాంటి మిస్టరీలు మీరు ఇంకా ఎన్నో చూడాలి, మా ఛానల్లో వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తున్నాం శివాలయం ఎదురుగా గజస్తంభం. ఇక్కడ చూస్తున్నాం మన కూర్మ అవతారం, దశావతారాల్లో నాలుగో అవతారమైన కూర్మ అవతారాన్ని చూడబోతున్నాం. కూర్మ అవతారం మన విష్ణువు గారు ఆ పాల సముద్రం చీలేటప్పుడు తాబేలు అవతారం ఎత్తి అటు రాక్షసులు ఇటు దేవతలు ఉంటారు. అప్పుడు ఈ కూర్మ అవతారాన్ని ఎత్తుతాడు. ఎందుకంటే దానికి గల కారణం ఆ అమృతం అనేది దేవతలకు దక్కాల, ఆ విసర్జన అనేది ఆ విషం అనేది ఆ వాళ్ళకు దేవతలకు అపోజిట్గా ఉన్న వాళ్ళకి దక్కాలని ఆ విష్ణువు గారి యొక్క దశావతారంలో ఒక ప్లాను. మళ్ళీ చూస్తే ఇక్కడ గజస్తంభం, శివుని ఎదురుగా గజస్తంభం ఉంది. గజస్తంభం అనేది ప్రతి ఆలయం ఎదురుగా ఉంటుంది. దానికి గల కారణం అంటే మనం చూడొచ్చు మీదున్న గంటలు, గంటలున్న గలగల చప్పుడు అనేది ప్రతి ఒక్క దేవునికి చాలా ఇష్టమైనది. గలగల చప్పుడు, గంట యొక్క గలగల చప్పుడు అనేది. అండ్ ఇక్కడ చూస్తే గజస్తంభం చాలా. ఇక్కడ ఈ గజస్తంభం యొక్క స్పెషాలిటీ ఏంటంటే మంచి డిజైన్ తో కలిగి దేవతలు, నాగదేవత, ఇక్కడ చూస్తే నాగదేవత కూడా మనకు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది గజస్తంభం. ఇదైతే ఈ ఈ గ్రామానికి మెయిన్ గా డెవలప్మెంట్ చేసిందంటే వీడీసీ సభ్యులు, వార్డు మెంబర్లు చాలా డెవలప్మెంట్ చేశారంటే ఈ డొంగురం గ్రామానికి. ఇంకా ప్రభుత్వం కూడా దీనికి తోడ్పాటు చేసి మన దేవాదాయ శాఖ మంత్రులు కానీ ఎవరైనా కానీ దీనికి ఫండ్స్ ఇచ్చి ఊరిని డెవలప్ చేయాలా, గ్రామాన్ని డెవలప్ చేయాలా. గ్రామం కన్నా ముందు ఈ దేవాలయాన్ని మంచిగా డెవలప్ చేస్తే మన నిర్మల్ డిస్టిక్ లో కూడా చాలా టూరిస్ట్ ప్లేస్లు పెరుగుతాయి, మనకు కూడా మంచి ఫండింగ్ వస్తుంది, మన నియోజకవర్గానికి ముధోల్ నియోజకవర్గానికి కూడా మంచి ఫండింగ్ వస్తుంది. ఈ టూరిజం అండ్ మేనేజ్మెంట్ కూడా చాలా అభివృద్ధి చెందుతుంది అన్నట్టు మా యొక్క భావన, మా ఛానల్ యొక్క భావన.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కుమారస్వామి మందిరం ఉంది. సో లోపలికి వచ్చేయండి. సో ఈ విగ్రహం వచ్చేసి కుమారస్వామి విగ్రహం అన్నమాట. సో దేని దానికే ఇక్కడ భద్రపరిచారు. ఇక్కడ
కుమారస్వామి అంటే మరెవరో కాదు, అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప
స్వామియే శరణమయ్యప్ప. మనము ఎక్కడో శబరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది, కానీ ఇలాంటి ఆలయాన్ని కూడా మనకు ఉంది కదా ఇక్కడ శబరి.
ఉంది.
ఎప్పుడన్నా అయ్యప్ప స్వామిలు కూడా ఈ ఆలయాన్ని దర్శించాలని, ఈ ఆలయానికి డెవలప్మెంట్ కూడా కృషి చేయాలని మా యొక్క మనవి.
సో మరి మరొకటి చూసుకున్నట్టయితే ఇక్కడైతే ఆ హనుమాన్ మందిరం.
మన హనుమాన్ మందిరం, హనుమాన్ మందిర్. జై హనుమాన్ జ్ఞానగుణ సాగర్, జై కపీశ ఉతులోకు ఉజాగర్, రామదూత్ అతిలితు బలధామ, అంజని పుత్ర పవన సుతనామ, మహావీరు విక్రమ్ బజరంగి, కుమతి నివారి కుమతికే సంగి. హనుమంతుడు అనేవాడు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఉండడానికి గల కారణం మన హనుమంతుడు అనేవారు ప్రతి గ్రామంలో ఉంటారు. దానికి గల కారణం భూత పిశాచాలని ఆ వెలి వెలివేస్తాడు అన్నట్టు హనుమంతుడు గారు. మళ్ళా మనం ఏదైనా కానీ కళ్యాణం కానీ మహోత్సవం కానీ ఎలాంటి వేడుక జరిగినా మనం ఫస్ట్ వెళ్ళేది హనుమంతుడు గారి దగ్గరికి. రాముని యొక్క భక్తుడు హనుమంతుడు గారు. మనం చూడొచ్చు హనుమాన్ మందిరం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ చూస్తే మనము కండ్లు కానీ ఆ చేతులు కానీ సిల్వర్ సిల్వర్ దాంతో చేపించడం జరిగింది మన వీడీసీ సభ్యులు అనేవారు. వీడీసీ సభ్యులు అంటే డొంగురుగాం మనకు ఇన్స్పైరేషన్ ఇన్స్పిరేషన్ అంటే వీడీసీ సభ్యులు. ఈ డొంగురుగాం వీడీసీ సభ్యు సభ్యులకు చేతులు ఎత్తి మొక్కినా తప్పు లేదు. ఎందుకంటే ఆ కొన్ని గ్రామాలలో డెవలప్మెంట్ చేయాలంటే ఆలోచిస్తారు ఫండ్స్ రిలీజ్ చేయాలంటే. కానీ ఈ డొంగురాం దేవ డొంగురాం వీడీసీ సభ్యులు అనే వాళ్ళు చాలా మంచివారు ఉన్నారు. పాపం అన్ని అభివృద్ధి కమి అభివృద్ధిని చాలా బాగా చేస్తున్నారు.
వాళ్ళకు కూడా మనం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, భక్తులు అనేవారు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చి చూసినారనుకో టూరిజం అండ్ మేనేజ్మెంట్ అనేది పెరుగుతుంది. మన పొలిటీషియన్స్ దృష్టికి కూడా ఇది మనం తీసుకువెళ్ళాలా. అంటే మా యొక్క చిన్న మనవి ఏంటంటే మన హిందూ అయిన అన్నయ్యలు కానీ, మన బజరంగ్ దళ అన్నయ్యలు కానీ, మన ఆర్ఎస్ఎన్ అన్నయ్యలు కానీ ఈ డొంగురాం శివాలయానికి కొంచెం ఏదో మీ అంతు వంటుగా మీ అంతు వంతుగా దీని యొక్క డెవలప్మెంట్ కృషిని మీరు చేయాలని మా యొక్క మనస్ఫూర్తి, అంతే.
సో ఇక్కడ చూసుకుంటే మరి దత్తాత్రేయ మందిరం అని ఉంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత సో దత్తాత్రి అని అంటారు. సో చూసుకోవచ్చు మీరు కూడా.
అయితే దత్తాత్రేయుడు మనం చూసే ఉంటాం. ఒకసారి మనం కల్లూరు షిరిడి సాయి కూడా బ్లాగ్ చేద్దాం. బాబా సాయి బాబా షిరిడి సాయి. అయితే దత్తాత్రేయుడు గారు షిరిడి సాయి కోసం అవతారాన్ని ఎత్తుతారు. దత్తాత్రేయుడు అనేవారు ఇప్పుడు మనం చూస్తే మూడు అవతారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి లేవా? శివుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. వెనుకొక అవతారం, నలుగురు నాలుగు ఆ శిరస్సులు ఉంటాయన్నమాట ఈ విగ్రహానికి. మనం చూస్తే ఆవు, అక్కడ తర్వాత ఆ వెలుక, గద, ఇవన్నీ పట్టుకొని మన దత్తాత్రేయుడు ఉంటారన్నమాట. ఇది అనేది మన త్రిమూర్తుల యొక్క కలయిక అన్నమాట.
గైస్ ఇక్కడ చూసుకున్నట్టయితే రాజేశ్వర టెంపుల్ ఉంది. సో లోపల చూసుకున్నట్టయితే మొత్తం దేవుడికి సంబంధించిన అన్ని పూజలు కార్యక్రమాలు అన్ని చేసినవి ఉన్నాయి. సో అజయ్ కొంచెం మీరేమన్నా ఎక్స్ప్లెయిన్ చేసి చేయగలరు.
రాజేశ్వరుడు మనం ఇంతకుముందు చూసాం కాలభైరవుడు. కాలభైరవుడు శివుని యొక్క అంశిక ఎలానో రాజే మన రాజేశ్వరుడు కూడా, రాజేశ్వరుడు అంటే నథింగ్ బట్ రాజరాజేశ్వరుడు, రాజేశ్వరుడు కూడా శివుని యొక్క అంశిక అన్నమాట. అయితే ఇక్కడ మనం చూడబోతున్నాం మన ఆవు. ఈ ఆవుకు చాలా రహస్యం దాగుంది. ఈ ఆవునైతే చూడబోతున్నాం. హరహర మహాదేవ శంభో శంకర ఈశ్వర నందీశ్వర. మనము డమరుక సినిమా చూసే ఉంటాం. నంది యొక్క శివునికి నంది ఎలాంటిదో, ఎంత సహాయం చేస్తుందో, ఒక ఐపీఎస్ కు ఎస్ఐ ఎలాగో, ఒక ఎస్ఐకి హెడ్ కానిస్టేబుల్ ఎలానో శివు శివుడికి మన నందీశ్వరుడు అలా. శివుడి లోపట్ల నూట ముప్పై కోట్ల దేవతలు ఉంటాయి. శివుడు మన శివుడు సారీ నందిలో ఈ నంది ఆవు అనే ఆవు ఈ లోపట్ల దీని లోపట్ల నూట ముప్పై కోట్ల దేవతలు దాగుంటాయి. గో రక్షిత రక్షిత, గోవుని మనం కాపాడితే గో మనని కాపాడుతుంది. మనం ఆవు తల్లి పాలు ఎంత క్షేమమో ఆవు పాలు అంతే క్షేమం. అయితే ఇక్కడ ఏం జరిగిందో మరి స్వామి గారికి తెలుసుకుందాం. ఈ ఆవుని ఎలా పాతెట్టారు అనేది.
ఇగో ఓ దాతలు ఇచ్చిండు ఆవుని.
అవును.
దాతని ఇస్తే ఏమైందంటే మా టెంపుల్కి చనిపోయింది అయితే దీన్ని బొందబెట్టిండు. మా ఊరు కమిటీ వాళ్ళు, మా వీడిస్ వాళ్ళు దీంట్లో పడేయద్దు, ప్రజలు ఇచ్చిన ఆవుని మనం మంచిగా ఒక రకంగా ఉంచుదాము, దాన్ని బొంద పెడదాము, విగ్రహం చేపిద్దామని మా ఊరు వాళ్ళు పెద్ద మనుషులు కలిసి వీడిస్ వాళ్ళు ఈ రకంగా చేసిండ్రు.
అవును. అవును. సో ఇప్పుడు ఈ రోజు ఈ నేటి కాలంలో మనుషులు చనిపోతేనే వాడు ఎవర్రా అని శవాలు అనేవి రోడ్డు పైనే ఉంటాయి. అలాంటిది మంచి హృదయాలు కలిగిన డొంగురుగాం ప్రజలు ఊర్లో ఇచ్చిన ఆవు అంటే శివునికి ఆ ఈ ఆవు అనేది ఇడిసబెట్టేసిండ్రు అనమాట. ఈ ఆవును ఇడిసబెట్టేసి ఈ ఆవు అనేక కార్యాల వలన చనిపోయింది. అయితే గ్రామస్తులు అందరు కలిసి ఆవును పూడ్చిపెట్టి దీనికి విగ్రహం చేపించేసి ఇలా పెట్టారన్నమాట. అంటే మన హిందువుల యొక్క సాంప్రదాయం చూడండి, ఒక మూగ జీవికి మనం ఎంత విలువనిస్తాం. ఒక మూగ జీవి అంటే మూగ జీవి అన్న మాట కాదు, ఆవు అనేది మనకు తల్లి వంటిది, మన తల్లి కూడా. సో మనం ఈ ఆలయం దగ్గర చూసుకోబోతున్నాం నవగ్రహాలు. ఇప్పట్లో నవగ్రహాలు అనుకుంటే మోడర్న్లో మనం ఏమనుకుంటాం, సాటర్న్, ఎర్త్ అలాంటివి ఏం కాదన్నట్టు. బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఇలాంటి నవ ఇవి ఇవి అన్నట్టు మాట నవ నవగ్రహాలు అంటే. మోడర్న్ యుగంలో వీళ్ళ పే వీటిని అంటే పిల్లలకు కూడా ఈ ఈ కాలంలోని పిల్లలు కూడా ఏమంటారు, సాటర్న్, వెన్యూస్, ఎర్త్, మార్స్ ఇవన్నీ ఇవన్నీ కాదు. అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. హిందుత్వాన్ని నేర్పించండి, హైందవాన్ని నేర్పించండి. మోడర్న్ యుగాన్ని నేర్చుకోవడం వల్ల మోడర్న్ యుగాన్ని నేర్చుకోవాలి, టెక్నాలజీకి తగ్గట్టు తయారు కావాలి, మన హైందవాన్ని కూడా నేర్చుకోవాలని కోరు.